అవునండి. <chuckles> అలా మోటివేట్ చేసేవాళ్ళు ఉంటే మనం ఏం చేసినా మనకేమి అనిపించదండి వాళ్ళు కూడా.
హ్మ్. ఓకే మ్యామ్, చెప్పండి.
నేర్చుకున్న పాఠాలు వారి జ్ఞాపకశక్తిని సజీవంగా ఉంచడం. నేర్చుకున్న పాఠాలు వారి జ్ఞాపకశక్తిని సజీవంగా ఉంచడం.
హ్మ్. హ్మ్. అవునండి. అవును. ప్రతీదీ ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని వెళ్తేనే మనం అక్కడ మళ్ళీ ఆహ్, కరెక్ట్‌గా బడ్జెట్ గట్టా సరిపెట్టి మంచిగా ఎంజాయ్ హ్మ్. హ్మ్. అవునండి. అవును. ప్రతీదీ ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని వెళ్తేనే మనం అక్కడ మళ్ళీ ఆహ్, కరెక్ట్‌గా బడ్జెట్ గట్టా సరిపెట్టి మంచిగా ఎంజాయ్ చేసి రాగలుగుతాం. అలా కాకుండా ఏం ప్లానింగ్ లేకుండా వెళ్ళామంటే గనక కొన్ని కొన్ని ఇబ్బందులు.
అవునండి.
అవునవును.
పూజారిని ఏర్పాటు చేసుకొని, ఒక గోవుని ఒక అన్- అంటే బ్యాండ్ మేళం పెడతారు కదండీ! నాదస్వరము అవన్నీ పెట్టిస్తారు కదా! డోలు అలా మొత్తం పెట్టించి ఇ- ఇంకా.
హ్మ్. ఏమేమి చూసారు? హ్మ్. ఏమేమి చూసారు?
దాన్ని బట్టి మనకు ఫలితం అనేది ఉంటుంది.
హ్మ్. మనకు ఇప్పుడు మనకేదన్నా అవసరం ఉండి వాడటం వేరు, అనవసరంగా వాడటం వేరు. అవసరం.
ఆ! హ్మ్.
హ్మ్.
వెళ్ళిపోతారు.
ఆ! వినిపిస్తుందండి.
కానీ నైన్టీన్ అవర్స్ అంటే అమ్మో! టూ అసలా.
మనకి ఆ అవకాశం లేదు కాబట్టి, అంటే మన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ కూడా ఆల్మోస్ట్ మనకి అంతా అందరూ తెలుగులోనే మాట్లాడతారు కాబట్టి, ఆహ్, మనము ఇంకా ఎక్కడో ఉండే దూరం వ్యక్తులతో మాట్లాడడానికి ఇప్పుడిప్పుడు మీరన్నట్లు ఆహ్.
నాకు ఇష్టమైన పండుగ వచ్చేసి దసరా అండి. దసరా అంటే ప్రత్యేకంగా మనం చూసేది పూలు గురించి చూస్తాము. ఆడపిల్లలకి ఎక్కువ ఇష్టమైనవి పూలు.
అవునండి. సర్కస్ అంటే గుర్తొచ్చింది. అంటే చిన్న పిల్లలం కదండీ! అప్పుడేం తెలీదు కదా! అంటే ఉంటారు కదండీ! అంటే పై దేశాల నుండి మన దేశానికొచ్చి అదే మన సైడొచ్చేసి అక్కడ వారికి కరువుండొచ్చు.
వేయాలా?